అందరికీ కూడా maa Vidyalayam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అయితే మనం యొక్క రాజ్యాంగ సవరణ చట్టాల్లో భాగంగా ఆల్రెడీ గత క్లాసులో ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం in the year of nineteen hundred fifty one గురించి మనం మాట్లాడుకున్నాం. ఆ పరంపరలో ఆ ఆర్డర్లో నెక్స్ట్ మనం చూడాల్సినటువంటి ఇంపార్టెంట్ constitutional amendment ఏమిటంటే ఫిఫ్త్ constitutional amendment అండి, ఐదవ రాజ్యాంగ సవరణ చట్టము. మరి ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ఏ సంవత్సరంలో అమల్లోనికి వచ్చిందంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో చేయడం అనేది జరిగిందండి. ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి, ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు. మరి ఈ రాజ్యాంగ సవరణ చట్టం చేయడానికి గల కారణం ఏమిటి, ఏమిటా ఆవశ్యకత అనేటప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం దేని గురించి తెలియజేస్తుందంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు విషయంలో రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయాన్ని కోరే విషయంలో రాష్ట్ర శాసనసభకు విధించేటటువంటి నిర్ణీత గడువు గురించి తెలియజేసేదే ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం అండి. చాలా చాలా ఇంపార్టెంట్. మీకు అర్థమైందో లేదో నేను మరలా చెప్తున్నాను. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు విషయంలో రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయాన్ని కోరడం అనేది జరుగుతుంది. ఎవరు? రాష్ట్రపతే కోరుతాడు. అయితే ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు విషయంలో రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయాన్ని కోరేటప్పుడు రాష్ట్రపతి వాళ్ళకి కొంత నిర్ణీత గడువు ఇస్తాడు, ఈ పర్టికులర్ టైంలోగా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి అని చెప్పేసి. దాని గురించి తెలియజేసేదే ఈ ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. దీనిని నేను ఇంకా ఎలబరేట్ చేస్తాను, చాలా సింపుల్గా మీకు అర్థమవుతుంది. భారత రాజ్యాంగంలోని ఒకటవ భాగంలో మూడవ అధికరణ మీకు తెలుసు, ఆల్రెడీ క్లాసులో మనం మాట్లాడుకున్నాం. థర్డ్ ఆర్టికల్ అనేది దేని గురించి తెలియజేస్తుందండి? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ. అసలు ఈ స్టేట్ రీఆర్గనైజేషన్ అంటే ఏమిటి, అసలు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంటే ఏమిటి సార్ అంటే నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం కావచ్చు, ఒక రాష్ట్రం యొక్క పేరును మార్చడం కావచ్చు, ఒక రాష్ట్రం యొక్క సరిహద్దును మార్చడం కావచ్చు, ఒక రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలుగా ఏర్పాటు చేయడం కావచ్చు, ఒక రాష్ట్రంలో ఉన్న కొంత భూభాగాన్ని తీసుకెళ్లి వేరే రాష్ట్రంలో కలపడం కావచ్చు. ఇవన్నీ ఎందులోనికి వస్తాయంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణలోనికి వస్తాయి. చెప్పండి, పునర్వ్యవస్థీకరణ అంటే మళ్ళీ ఏమిటి? నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడమన్నా, రాష్ట్రం యొక్క పేరు మార్చడమన్నా, రాష్ట్ర సరిహద్దును మార్చడమన్నా, రాష్ట్రంలో కొంత భూభాగాన్ని వేరొక భూభాగంలో కలపడమన్నా, ఇది ఏం చేసినా సరే ఇది పునర్వ్యవస్థీకరణ కిందకు వస్తుంది. ఇలా చేసేటప్పుడు ఆబ్వియస్లీ బిల్లు పాస్ చేయాలి, చట్టం చేయాలి కదా ఏదైనా సరే. పునర్వ్యవస్థీకరణ చట్టం అంటున్నాం. సో చట్టం చేయాలంటే ఆబ్వియస్లీ నువ్వు బిల్లు పాస్ చేయాలి. బిల్లు పాస్ చేయాలంటే పార్లమెంట్లో రెండు సభలు ఉంటాయి, ఉభయ సభలు, లోక్సభ లేదా రాజ్యసభ. రెండు సభల్లో ఏ సభలోనైనా సరే నువ్వు, ఎందుకంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేసేటటువంటి అధికారం ఎవరికి ఉందంటే పార్లమెంట్కే ఉందండి. సో కాబట్టి పార్లమెంట్ చట్టం చేసి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేస్తుంది. పార్లమెంట్ చట్టం చేయాలంటే ముందు బిల్లు పాస్ చేయాలి. బిల్లుని ఎక్కడ పాస్ చేయాలంటే పార్లమెంట్లో రెండు సభలు ఉంటాయి, ఉభయ సభలు, లోక్సభ లేదా రాజ్యసభ, ఏ సభలోనైనా మనం ప్రవేశపెట్టవచ్చు. అయితే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు విషయంలో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లుని పార్లమెంట్లోని ఏ సభలో ప్రవేశపెట్టాలన్నా ప్రవేశపెట్టే ముందు రాష్ట్రపతి యొక్క అనుమతి తీసుకోవాలండి. రాష్ట్రపతి అనుమతి తీసుకొనే పార్లమెంట్లో ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. పార్లమెంట్లో ప్రవేశపెట్టాక అప్పుడు ఏం చేయొచ్చు, రాష్ట్రపతి ఆ పర్టికులర్ రాష్ట్రం యొక్క అనుమతి తీసుకోవచ్చు. అనుమతి is nothing but వాళ్ళ అభిప్రాయాన్ని కోరవచ్చు. నేను మీకు ఎగ్జాంపుల్ రీసెంట్గా ఏర్పడింది మన యొక్క ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది కాబట్టి మన దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తాం. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ నుంచి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ అనేది ప్రత్యేక రాష్ట్రంగా ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడింది, మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పదమూడవ తేదీన పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడం అనేది జరిగిందండి. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన లోక్సభ ఆమోదించిందండి. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవైవ తేదీన రాజ్యసభ ఆమోదించిందండి. రెండు వేల పద్నాలుగు మార్చ్ ఫస్ట్ మార్చి ఫస్ట్న రాష్ట్రపతి ఆమోదం పొందింది. మీకు తెలుసు, ఒక బిల్లు చట్టంగా మారాలి అంటే పార్లమెంటు ఉభయ సభలు ప్లస్ రాష్ట్రపతి ఆమోదించాలి. అంటే లోక్సభ ప్లస్ రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి ఆమోదంతోనే ఒక బిల్లు అనేది చట్టంగా మారుతుంది. అదే రాష్ట్రంలో అనుకోండి, శాసనసభ, ఒకవేళ శాసన మండలి ఉంటే శాసన మండలి ప్లస్ గవర్నర్ యొక్క సంతకంతో బిల్లు అనేది చట్టంగా మారుతుంది, అది మీకు తెలుసు. సో ఇక్కడ లోక్సభ ఆమోదించింది ఫిబ్రవరి ఎయిటీన్త్న, రాజ్యసభ ఆమోదించింది ఫిబ్రవరి ట్వంటీన్త్న, మార్చి ఫస్ట్న రాష్ట్రపతి కూడా సంతకం చేసేసాడు. అయితే ఈ సందర్భంలో ఇప్పుడు ఇదంతా జరిగింది రెండు వేల పద్నాలుగులో. అప్పటి రాష్ట్రపతి ఎవరు? ప్రణబ్ ముఖర్జీ. అయితే ఇలా మన ఆంధ్రప్రదేశ్ నుంచి నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నాం అంటే ప్రత్యేక తెలంగాణను ఏర్పాటు చేసే అంశం. అంటే ఆబ్వియస్లీ ఇది కూడా దేని కిందకు వస్తుంది? నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం అన్న రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కిందకే వస్తుంది. సో ఈ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చేస్తున్నాం కాబట్టి రాష్ట్రపతి ఏం చేయొచ్చు? ఉమ్మడి రాష్ట్రం యొక్క అభిప్రాయాన్ని కోరవచ్చు. అయ్యా, ఇలా మీ రాష్ట్రం నుంచి మేము ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని తెలంగాణను ఏర్పాటు చేస్తున్నాం, సో మీ విధానసభలో డిస్కషన్ ఏమిటి, మీ అభిప్రాయం ఏమిటి చెప్పండి అని చెప్పేసి ప్రణబ్ ముఖర్జీ అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు ఎవరండి? మన యొక్క నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తేదీన చంద్రశేఖర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించడం, ఆ తర్వాత ఆయన మంత్రివర్గంలోనే ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి కొనిజేటి రోసయ్య ముఖ్యమంత్రి కావడం, కొనిజేటి రోసయ్య తర్వాత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, నల్లారి కిమార్ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే పార్లమెంట్లో ఈ యొక్క ప్రత్యేక తెలంగాణ బిల్ అనేది పాస్ చేయడం అనేది జరిగింది. ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నానంటే ఏపీ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇది మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. దయచేసి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని అనుకోవద్దు. అయితే ఈ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఈ బిల్లు పాస్ చేశారంటున్నాం. అప్పుడు ప్రణబ్ ముఖర్జీ మన రాష్ట్రం యొక్క అభిప్రాయాన్ని కోరాడు. కోరితే అప్పుడు మనము ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేయాలో అన్ని విధాలుగా, అంటే ఈవెన్ డైరెక్ట్గా మూజువాణి ఓటు ద్వారా కూడా మనం వ్యతిరేకించాం. అయ్యా, మీరు ప్రత్యేక మా యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని వ్యతిరే విభజించడం మాకు అస్సలు ఇష్టం లేదు, ప్రత్యేక తెలంగాణని మనం నిర్ మేము నిర్మోహమాటంగా వ్యతిరేకిస్తున్నాము. నాకు బాగా గుర్తు, అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. అప్పట్లో ఆ సమైక్యాంధ్ర ఉద్యమం అంటే ఏమిటో తెలియదు. స్కూల్ సెలవులు వచ్చాయి కాబట్టి మా ఏరియా సెంటర్లో నేనే నాయకత్వం వహించాను. ఆ టైర్లు అవన్నీ కూడా రోడ్డు మీద వేసి వాహనాలు బంద్ చేయడం, రాస్తారోకోలు చేయడం, బందులు నిర్వహించడం ఇవన్నీ చేసాము. బాగా గుర్తుంది కాబట్టి నేను చెప్తా ఉన్నాను.
అయితే ఈ రెండు వేల పద్నాలుగు అంటే ఈ విధంగా మనము మన వ్యతిరేకత అనేది చూపించాం. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు రాష్ట్రం అనేది మాకు ఇష్టం లేదు, మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించొద్దని చెప్పేసి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంతో పాటుగా అప్పుడున్నటువంటి నాలుగు కోట్లకు పైగా జనాభా కూడా గొంతెత్తి చెప్పింది మమ్మల్ని విడదీయొద్దని చెప్పేసి. కానీ విడదీయకుండా ఆపారా? ఆపలేదు. అంటే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేసేటప్పుడు రాష్ట్రపతి రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయాన్ని కోరుతాడు. కానీ మన అభిప్రాయాన్ని అతని పరిగణలోనికి తీసుకుంటాడా తీసుకోడా అనేది అతని ఇష్టము. మనం వద్దన్నాం, ప్రణబ్ ముఖర్జీ సరేలే మీరు వద్దంటున్నారు, అంత బాధపడుతున్నారు, అన్ని రాస్తారోకోలు చేస్తున్నారు, ఎందుకు రాబాయి విభజించమని చెప్పేసి విభజించకుండా ఉన్నారా? ఆబ్వియస్లీ రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందా లేదా? సో కాబట్టి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ, నేను ప్రతి పాయింట్ కూడా ఒక ఆర్డర్ వైజ్లో చెప్తున్నానండి. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంటే నూతన రాష్ట్రం ఏర్పాటు చేయడం, రాష్ట్రాల పేరు మార్చడం, రాష్ట్రాల సరిహద్దులు మార్చడం, రాష్ట్రంలో కొంత భూభాగాన్ని వేరొక భూభాగంలో కలపడం, ఇవన్నీ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కిందకు వస్తాయి. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు పార్లమెంటే చేస్తుంది. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టము. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం చేయాలంటే ముందు బిల్లు పాస్ చేయాలి. బిల్లు ఎక్కడ పాస్ పాస్ చేయాలంటే పార్లమెంట్లో. పార్లమెంట్లో బిల్లు పాస్ చేసే ముందు రాష్ట్రపతి అనుమతి తీసుకోవాలి. రాష్ట్రపతి అనుమతి తీసుకొని సభలో చర్చ జరుగుతున్న సమయంలో రాష్ట్రపతి ఏ రాష్ట్రంలో రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చేస్తున్నామో ఆ రాష్ట్రం యొక్క అభిప్రాయాన్ని కోరవచ్చును. ఆ రాష్ట్రం ఇచ్చినటువంటి అభిప్రాయాన్ని తీసుకోవాలా లేదా, పరిగణలోనికి తీసుకోవాలా లేదా అనేది రాష్ట్రపతి యొక్క ఇష్టము అనుకున్న విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అందులో భాగంగా ఫిబ్రవరి పదమూడవ తేదీన పార్లమెంట్లో బిల్లు పాస్ చేశారు. మన తెలంగాణది, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. Exam A P history point of view important కాబట్టి మరలా మరలా చెప్తున్నాను. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పదమూడవ తేదీన బిల్లు పాస్ అయింది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన లోక్సభ ఆమోదించింది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవైవ తేదీన రాజ్యసభ ఆమోదించింది. రెండు వేల పద్నాలుగు మార్చి ఫస్ట్న రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ సంతకం చేశాడు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీ నుంచి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఎప్పుడండి? జూన్ రెండవ తేదీ అని చెప్పేసి చెప్తా ఉంటాం. ఇలా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అయితే ఓవరాల్ కాన్సెప్ట్ కాంటెక్స్ట్లో మనకి కావాల్సింది ఏమిటంటే ఐదవ రాజ్యాంగ సవరణ చట్టము. ఇదేమిటంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం చేసేటప్పుడు, అది ఎగ్జాంపుల్గా మన రాష్ట్రం చెప్పాను, అది ఏ రాష్ట్రమైనా సరే రాజ్ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ చేసేటప్పుడు రాష్ట్రపతి రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయం కోరుతాడు. ఆ అభిప్రాయాన్ని తీసుకోవాలా వద్దా అనేది రాష్ట్రపతి యొక్క ఇష్టం అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. మిగతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎలానో మనం క్లాస్లో మాట్లాడుకున్నాం. సో ఇది మనకి ఐదవ రాజ్యాంగ సవరణ చట్టానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి.